ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం నుంచి మక్బుల్ అన్నగారి ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బాబ్జాన్ గారు వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడైనందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక నాయకత్వ పటిమ కలిగినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనసా వాచా కర్మణా పార్టీ స్టాండ్ను పాటించే బాబ్జాన్ ఇన్ని రోజులు పార్టీ పనిచేయడం తప్పితే మనస్ఫూర్తిగా పనిచేయలేదనే విషయం తను క్షమాపణతోనే తెలిసిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పోరాట పటిమ గల నాయకుడు, ఎంత ముఖ్యమంత్రిగా దేశంలోనే ఒక పేజీని లిఖించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం మరి తెలుగు యువత బాబ్జాన్ నుంచి రావడం అనేది ఆషామాషి విషయం కాదు. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నా, పైన చంద్రబాబు నాయుడు నాయకత్వం కానీ కదిరికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంత మూర్ఖంగా ఉందంటే ఎవరిని ఎదిగించే రకం కాదు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు పరిశ్రమలో ఎంత అగ్రగణ్యుడో, కదిరి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా ఏ నాయకుడిని ఎదిగించడం కానీ ఏ నాయకుడిని ముందర పోతే ఓడించే నాయకత్వం కాదు. కానీ బాబ్జాన్ చాలాసార్లు బాధపడినాడు. ఆ విషయాన్ని నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిగా చెబుతున్నా. కాబట్టి ఈరోజు బాబ్జాన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా చేరడం, తనతో పాటు ఈరోజు ఇంతమంది అనుసరగణంతో రావడం, అదేవిధంగా ముందటి రోజు యూనిస్ యువనాయకుడు దాదాపు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎన్నెముకలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం ఒక శుభశకునంగా భావిస్తున్నాం. 25వ తేదీ నామినేషన్లో మక్బూల్ అన్న గెలుపు అనేది నల్లేరు మీద నడకన్నట్లు 1,00,000 మందితో నామినేషన్ వేసి ఈ సందర్భంగా మరి మరొకసారి బాబ్జాన్కు మరియు బాబ్జాన్ యొక్క మిత్ర బృందానికి అంతా కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యత్వం సభ్యులైనందుకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై జగన్.